నమస్కారం, మిషన్ 108కి స్వాగతం. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని గుడిపల్లి గ్రామంలో ఘనంగా జాతీయ పర్వదిన వేడుకలు నిర్వహించారు. గ్రామంలోని పాఠశాలలు, ఎంఆర్ఓ కార్యాలయం, ఎండిఓ ఆఫీస్, ప్రభుత్వ హాస్పిటల్, బ్యాంక్, పోస్టాఫీస్ సహా పలు ప్రభుత్వ కార్యాలయాల్లో మువ్వన్నెల జాతీయ పతాకాన్ని ఘనంగా ఆవిష్కరించారు. అలాగే గ్రామ నడిబొడ్డున ఉన్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద జాతీయ పతాకావిష్కరణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక నృత్యాలు మరియు క్రీడా పోటీలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. పాఠశాల ప్రోటోకాల్ ప్రకారం విజేతలైన విద్యార్థులకు గుడిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్, గ్రామ సెక్రటరీ, ఫౌండేషన్ చైర్మన్ మరియు ఇతర ఫౌండర్ల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం. ఈ సందర్భంగా గ్రామ అభివృద్ధిపై మాట్లాడిన సర్పంచ్ రాజశేఖర్ రెడ్డి రాబోయే రోజుల్లో గుడిపల్లి గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించేందుకు అందరి సహకారం అవసరమని తెలిపారు.
ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవం సందర్భం పురస్కరించుకొని గుడిపల్లి నూతన మండల హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకి మీ మండలం నుండి, చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుండి ఈ మండల హెడ్ క్వార్టర్లో చదువుకోవడానికి రోడ్డు రవాణా అంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చు భరిస్తా అని చెప్పేసి గోలిగిరి గారు, CS foundation founder and chairman వారు మనకు తెలియజేయడం జరిగింది. వారికి వారి బిఎస్సిఎస్ సిఎస్ ఫౌండేషన్ యాజమాన్యానికి ప్రత్యేకంగా గ్రామ సర్పంచ్గా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
మీలాంటి దాతలు ముందుకు వస్తే ఈ యొక్క గ్రామంలో, ఈ నూతన మండలంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జిల్లాలోనే టాప్గా, నెంబర్ 1గా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, మీరు ఈ సౌకర్యాన్ని కల్పిస్తున్నందుకు ప్రత్యేకంగా గ్రామ సర్పంచ్గా మిమ్మల్ని అభినందిస్తున్నాను, తెలియజేస్తున్నాను. Thank you. ఇంత ఊరు మీద నేను దృష్టి పెట్టి కంప చెట్లు ఉన్నటువంటి వ్యవస్థనంతా క్లీన్ చేస్తూ ఆ సందర్భంలో కొంచెం ఆ వ్యవస్థను పక్కకు పెట్టడం జరిగింది. ఈ 10 రోజులు ఖచ్చితంగా అదే వ్యవస్థలో ముందుకెళ్తూ ఖచ్చితంగా 10-15 రోజుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాను ఒక మాట చెప్తున్నా ఇక్కడి నుంచి, వేదిక నుంచి. అదేవిధంగా గౌరవ సిఎస్ ఫౌండేషన్ చైర్మన్ గోలిగిరి గారు ఒక మాట అన్నారు, నేను ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తా అన్నారు. ఈ వేదిక నుంచి నేను చెప్తా ఉన్నా, ఇక్కడి నుంచి రోలకల్లుకు రోడ్డు శాంక్షన్ అయింది, కాంట్రాక్టర్ అందుబాటులో లేకపోయినా కూడా నేను ప్రత్యేకంగా ఈ వారంలో ఆ రోడ్డును క్లీన్ చేపించి మీకు ఆ రోడ్డును కూడా ఏర్పాటు, అంటే కంప చెట్లు మొత్తం తీసి రోడ్డుని ఏర్పాటు చేపిస్తా. అదేవిధంగా గౌరవ సింగరాజపల్లి సర్పంచ్ గారిని కూడా కోరుతా, గణపురం నుంచి వచ్చేటువంటి రోడ్డును కూడా సాఫ్ చేపియం, లేదంటే ఎస్ఎల్బిసి వాళ్ళకి ఒక లెటర్ పెట్టుకుంటా. తప్పకుండా సార్, మీరు ఏర్పాటు చేస్తా అంటే మటుకు ఖచ్చితంగా మీకు సహకరిస్తామని చెప్పి వేదిక నుంచి చెప్తా ఉన్నా. అదేవిధంగా విద్యార్థులు ఒక మాట వినాలి. 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులారా, మీరు 10కి 10 మార్కులు తెచ్చుకొని గుడిపల్లి స్కూల్ని జిల్లా టాప్లో ఉంచితే ఖచ్చితంగా 10/10 తెచ్చుకున్నటువంటి వాళ్ళకి ఒక ల్యాప్టాప్ గిఫ్ట్గా గ్రామ సర్పంచ్గా నేను.
అనంతరం గణతంత్ర దినోత్సవాన్ని ఉద్దేశించి సిఎస్ ఫౌండేషన్ చైర్మన్ గోలి యాదగిరి మాట్లాడుతూ, భారతదేశంలోని ప్రతి పౌరుడు భారత రాజ్యాంగం గురించి తప్పక తెలుసుకోవాలని, రాజ్యాంగ అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులపై ఉందని స్పష్టం చేశారు. ప్రతి ఇంటికి భారత రాజ్యాంగం పరిచయం కావాలన్నదే తమ లక్ష్యమని, అందుకోసం నిరంతరం కృషి చేస్తామని ఆయన భావోద్వేగంగా తెలిపారు.
మన గ్రామ ప్రజలు ఏం నేర్చుకుంటుర్రు, మన ప్రజాప్రతినిధులు ఏం నేర్చుకుంటుర్రు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఏం నేర్చుకుంటుర్రు, ఉపాధ్యాయులు ఆ విద్యార్థులకు ఏం బోధిస్తుర్రు, అది తెలుసుకోవాల్సిన అవసరం మనందరిపైన ఎంతైనా ఉంది. ఎందుకంటే భారతదేశం ఎప్పుడూ అభివృద్ధి చెందుతున్న దేశంగానే మనందరం చెప్పుకుంటూనే పోతున్నాం. మన తాతలు అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పారు, మన నాన్నలు చెప్పారు, ఈరోజు మనం కూడా చెప్పుకుంటూ పోతున్నాం. కానీ ఆ అభివృద్ధి ఫలాలు మాత్రం ఎక్కడేసిన గొంగడి అక్కడలాగానే ఉంది. ముఖ్యంగా మూడంచెల పరిపాలన వ్యవస్థలో గ్రామీణ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు మనకు పరిపాలన వ్యవస్థ ఉన్నప్పటికీ కూడా ఆ పరిపాలన వ్యవస్థలో ప్రజలకు మనము నేటికి ఫలాలు అందించలేకపోతున్నాం.
రాజ్యాంగం అనేది పుస్తకాలలో రాసినటువంటి అక్షరాలుగానే మనం చూస్తున్నాం. కానీ రాజ్యాంగం అనేటిది మన జీవనానికి ఆధారం, మన జీవితానికి మార్గదర్శకం. ఆ మార్గదర్శకాన్ని మనం నిర్మించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. రాజ్యాంగం అనేది న్యాయస్థానాల్లో చట్టాలుగా చూస్తున్నాం, కానీ ఆ చట్టాల గురించి మనం ఎంతమంది తెలుసుకోగలుగుతున్నాం? ఆ తెలుసుకున్నటువంటి దానిపైన మనము ఎంతమంది ధైర్యంగా బతకగలుగుతున్నాం? అందుకే నేను ఈ వేదిక మీద నుంచి మన ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకు విన్నవించుకుంటున్నాను. ముఖ్యంగా సార్, మీరు రాజ్యాంగాన్ని 8వ తరగతిలోనో 9వ తరగతిలోనో ఏదో ఒక పాఠం మాత్రమే కాకుండా దాంట్లో ఒక లెసన్ నెంబర్గా ఉండడం జరుగుతుంది. నా అభ్యర్థన ఏంటంటే, బాల శిక్ష ఎలాగైతే మనకు పిల్లలకు శిశు నుంచి ప్రారంభిస్తారో ఆ స్టేజ్ నుంచే రాజ్యాంగాన్ని కూడా వాళ్ళని అభ్యసించే విధంగా మీరు ఉండాలనే చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి విద్యార్థి నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టుగా ప్రతి విద్యార్థి కూడా రేపు ఒక ఉత్తమమైన పౌరుడు కావాలి. ఆ ఉత్తమమైన పౌరుడు కావాలంటే వాళ్ళు బాల్యం నుంచే ఇలాంటి రాజ్యాంగాన్ని కూడా చేతపట్టుకొని ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలికమైనటువంటి సూత్రాలను కానీ వారికి ఉన్న హక్కులను కానీ తెలుసుకొని వారు బాధ్యతగా జీవించినట్లయితే ఖచ్చితంగా మనం అభివృద్ధి సాధించిన వాళ్ళం. దానికి ముఖ్యంగా పాఠశాల నుంచే ఫౌండేషన్ మొదలు కావాలి. మనం ప్రజలలో చైతన్యం తేలేం. ప్రజలలో చైతన్యం ఎందుకు తేలేమంటే, ప్రజలు కనీసం నేటి సమాజంలో తన ఓటు హక్కును తను వినియోగించుకునే సోయిని కూడా మర్చిపోయారు. ఒక నాయకుడు, ఒక కార్యకర్త ఎవరో పెద్దవాళ్ళు చెప్తే గానీ తన ఓటును వినియోగించుకునే పరిస్థితి ఏర్పడ్డది. అలాంటి సందర్భంలో మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని చైతన్యపరుస్తాం అనుకోవడం మన యొక్క అపోహ మాత్రమే. కాబట్టి ఇక్కడి నుంచే విద్యార్థి దశ నుంచే రాజ్యాంగ ఫలాలు పౌరులుగా ఉన్నప్పటికీ అందుకోవాలనే ప్రయత్నం చేయాలంటే ఖచ్చితంగా మనం రాజ్యాంగాన్ని ఒక సబ్జెక్టుగా పెంచుకోవాలి. ఒకవేళ మన పాఠ్యపుస్తకాలలో లేకపోవచ్చు సబ్జెక్టుగా ఎంచుకోవాలనే ఉద్దేశం, కానీ నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారు, మన హెడ్ మాస్టర్ గారు మన స్థానికుడైనందుకు అతనితో నాకున్న చనువుతో నేను అతనితో చెప్పాలనుకుంటున్నాను. సార్, మీరు ఒక బుక్ ప్రిపేర్ చేయండి విద్యార్థుల కోసం. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఒక స్పెషల్ బుక్ అవసరమైతే నేనే మీరు ఒకవేళ పర్మిషన్ ఇస్తే ఆ బుక్ను కూడా నేనే ప్రింట్ చేయించి మీకు ఇస్తాను. ప్రతి విద్యార్థికి ఆ బుక్ చేతిలో ఉండే విధంగా చూడండి. ప్రతి విద్యార్థికి ఆ బుక్ చేతిలో ఉన్నట్టయితే వాళ్ళు ఏదైతే ఒక సబ్జెక్ట్ని అభ్యసిస్తున్నారో దానిలో భాగంగా భారత రాజ్యాంగాన్ని అభ్యసించాలి. భారత రాజ్యాంగం మనం పీల్చే గాలిలో ఉంది, తినే తిండిలో ఉంది, మనం నడిచే నడవడికలో ఉంది, మాట్లాడే మాటల్లో ఉంది. అంత స్వేచ్ఛ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని మనం ఈరోజు మూలకేసి ఉంటున్నాం.
అందరూ గమనించాలి విషయాలు. మొన్ననే జరిగినటువంటి ఎలక్షన్లలో రాజ్యాంగంలో మనకు ఉన్నటువంటి హక్కులను మన ప్రజలు ఎవరైనా ఉపయోగించుకున్నారా? ఓటుకు నోటు తీసుకోవద్దు అనేది రాజ్యాంగంలో ఉంది. ఏ వ్యక్తి అయినా ఓటుకు నోటు తీసుకోకుండా ఓటేసిరా? ఇయ్యలేదు. ప్రజలు మారరు, ఎందుకంటే మారవలసిన అవసరం వాళ్ళకు లేదు. కానీ మార్చవలసిన బాధ్యత మనకు ఉంది. ఆ బాధ్యతను మనం ఈ పాఠశాల దశ నుంచి మనం ప్రారంభించాలి. దానిలో భాగంగానే నేను కూడా పాఠశాల దశ నుంచి అనేక కార్యక్రమాలు, విద్యార్థులను చైతన్యవంతం చేయాలి. మనం చైతన్యవంతులను ప్రజలను చేయలేము, ఎందుకంటే ప్రజలు మనకంటే గొప్పవారు. కాబట్టి ఆ చైతన్యం అనేది వాళ్ళని చేయలేము, వాళ్ళే మనల్ని చైతన్యం చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు ముఖ్యంగా వేడుకుంటున్నాను, అన్న, మీరు చిన్న వయసులోనే మంచి సామాజిక కార్యక్రమాలు చేసి ఈరోజు గుడిపల్లి ప్రజల యొక్క మనసులు గెలుపొంది ఈరోజు ఒక గొప్ప సర్పంచ్గా మంచి మెజారిటీ మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. మీకు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ప్రజలతో అనుసంధానమై ఉంటారు పొద్దున లేస్తే. కాబట్టి ప్రజలను చైతన్యం చేసే బాధ్యత కూడా మీ పైన ఎంతైనా ఉంది. మీరు భారత రాజ్యాంగాన్ని, రాజ్యాంగ ఫలాలను, రాజ్యాంగంలో ప్రజలకు ఉన్న హక్కులను వాళ్ళ చెంతకు చేరవేయండి. అప్పుడు మీరు చేసేటువంటి సేవా కార్యక్రమాలు కూడా అది అవునా కాదా అని ప్రజలు తెలుసుకునే విధంగా వాళ్ళు కూడా ప్రిపేర్ అవుతారు. దయచేసి ఇలాంటి కార్యక్రమాలు చేపడతారని వేడుకుంటున్నాను. అంతేకాకుండా ముఖ్యంగా పాఠశాల విషయానికి వస్తే, పాఠశాలలో గతంలో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రతి ఊరు నుంచి ప్రైవేటు పాఠశాలకు మన స్కూల్ వ్యాన్ అనేది పోకుండా మనం అరికట్టాలి. ఇంతకు ముందే ఇటీవలే నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచులు ముఖ్యంగా ఆ బాధ్యతను తమ యొక్క బాధ్యతగా తీసుకోవాలి. అలాంటప్పుడే మన పాఠశాల అనేది అభివృద్ధి చెందుతుంది. ప్రతి పాఠశాల నుంచి మండల హెడ్ క్వార్టర్కు మీరు ఎలాంటి అవకాశం ఇచ్చినట్టయితే రాబోయేటువంటి స్కూల్ టైంలో జూన్లో ప్రారంభమవుతాయి కాబట్టి ఆ టైంలో నేను ప్రతి ఊరు నుంచి ఇక్కడ ఉన్నటువంటి మండల కేంద్రానికి స్కూల్ ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేయడానికి కూడా నా వంతుగా నేను సహకరిస్తానని ఈ సభా వేదిక ముందు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎంతో మంది తల్లిదండ్రులు వాళ్ళకు ఆర్థికంగా వెనుకబడినప్పటికీ కూడా తమ పిల్లలే తన కలలకు సాకారాలు కాబట్టి వాళ్ళని వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా కూడా వివిధ పాఠశాలలకు వెళ్ళి వాళ్ళని చదివించుకోవడం జరుగుతుంది. ఆ పాఠశాలకు వెళ్ళే క్రమంలో వాళ్ళ యొక్క ఆస్తులను అమ్ముకొని, తాకట్టు పెట్టుకొని ఆర్థిక ఇబ్బందులకు గురి అయి వాళ్ళు నానా అవస్థలు పడడం జరుగుతుంది. ఆ అవస్థలు చూడలేకనే నేను వారిని ప్రైవేట్ పాఠశాలకు వెళ్లకుండా ప్రభుత్వం మనకు అనేక రకాల అవకాశాలు కల్పిస్తుంది కాబట్టి, వసతులు కల్పిస్తుంది కాబట్టి ఆ వసతులన్నింటినీ కూడా మనం సద్వినియోగం చేసుకోవాలి. దానికోసం నా వంతు ప్రయత్నంగా రాబోయే కాలంలో నేను ప్రతి ఊరు నుంచి ఇక్కడ గుడిపల్లి హై స్కూల్కి రావడానికి ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేయడానికి మీరు అనుమతి కోరుతున్నాను. ఇస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులు వెంకటేశ్వర సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్, వందే మాతరం.
ఇలా దేశభక్తి, రాజ్యాంగ విలువలు, సామాజిక చైతన్యంతో గుడిపల్లి గ్రామంలో గణతంత్ర వేడుకలు అత్యంత ఘనంగా ముగిశాయి. నమస్కారం.